ఓని పాడైపోను గారా గీ బుడ్డబూజి పాటకు మరి కేసీరావు సారు ముఖం ఎక్కడ పెట్టుకుంటాడో ఏం కథ కానీ మొత్తానికైతే ఆగానికి వచ్చిందిరా కథ. ఎందుకంటే మరి ఈ బుడ్డబూజి పాట గుండె మీద గుద్దినట్టే పాడిందుల్లా. ఇక కాకపోతే ఇనూరి మీరు కూడా.
ఓని పాడైపోను గారా, ఇప్పటికే అసెంబ్లీ ఎలక్షన్లలో కారుకు టక్కరయ్యి ఉల్టపల్టా అయ్యి కింద పడేసరికి ఈ కారును ఎట్లా లేపాలే, పార్లమెంటు ఎలక్షన్లలో ఎట్లా ఉరికియాలే అని పాపం కేసీఆర్ సారు పొలం బాట కార్యక్రమాలు పెట్టి చేతనై చేతగాక ఈ ఎండల ఇడివడి ఇడివడి బుక్కెడు బుక్కెడు నీళ్లు తాగుకుంటా పార్లమెంటు ఎలక్షన్లలోనైనా పతార చూపించి రేవంత్ను బీజేపీలోకి పోతాడు అనుకుంటా బదనాం చేసుకుంటా ప్రభుత్వం పడిపోతుంది అనుకుంటా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో ఒకటే అని అనుకుంటా రోజు బహిరంగ సభలు పెట్టి రైతుల రాజకీయం ముంగటేసుకొని ఓట్లు అడుగుతుంటే ఇగో ఈ బుడ్డబుజ్జి చల్లగుండా అబ్బా ఈ బుడ్డబుజ్జి పాట ప్రతి రైతన్న గుండెని దాక్కుంటా జనాల ఆలోచనను మార్చేస్తున్నాడు నుల్లా. ఇక చూడు ఎట్లా ఉందో పాట.
మీరు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బతుకు బాట చెప్పినప్పుడు, సీమాంధ్ర కుట్రలన్నీ చెప్పినప్పుడు, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి. మీ మాటలు కోటలు దాటే మాకు పూట గడవదాయే, మా మనసులున్న మాట వింటారా ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా దొరగారు మీరు.
ఓ దేవుడా, ఏకులేని ఆరాటం మొగడు లేని పోరాటం అనుకుంటే నీ బుడ్డబుజ్జి చల్లకుండా ఈ బుడ్డబుజ్జితోటి కేసీఆర్ సారుకు యమధర్మరాజు పోరాటం అయిపోయిందిగా. యమధర్మరాజు వాళ్ళే అడ్డం పడి మరి ఇక పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లు మొత్తం మరుపుతాతే ఉంది పోరి ఈ పాటతోటి.